Jagityal పట్టణం మోకపల్లిలో నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి ఐదు వందల ఇరవై ఇళ్లకు పూర్తి స్థాయిలో కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి నగర్ వద్ద ఏడు కోట్లతో సంపు ఏర్పాటు చేసి సరస్వతి టెంపుల్ వద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. నాలుగు వేల ఇళ్లకు పద్నాలుగు కోట్ల ఎనభై లక్షలతో మిషన్ భగీరథ పైప్ లైన్ పనులు దాదాపు పూర్తి కావచ్చిందని ఆయన మీడియా సమావేశంలో తెలియజేశారు. మౌలిక సదుపాయాలు, సీసీ రోడ్డు, సెప్టిక్ ట్యాంకు, డ్రైనేజీల నిర్మాణం కోసం మాజీ మంత్రి కేటీఆర్ సహకారంతో ఇరవై ఐదు కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. గతంలో ఎప్పుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సందర్శించిన సందర్భం లేదని, వారం సందర్శించి మూడు నెలల్లో పూర్తి చేస్తామని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చెప్పడం పత్రికల్లో చదివామని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా జనవరిలో కలవడం, అధికారులకు నిధులు మంజూరుకు సిఫార్సు చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
ఏడు కోట్లతోటి మెయిన్ పైప్ లైన్ నుండి టిఆర్ నగర్ వద్ద ఒక సంప్ ఏర్పాటు చేసి, అలాగే సరస్వతి టెంపుల్ పైన కూడా ఒక ఓహెచ్ఎస్ఆర్ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి పూర్తి స్థాయిలో ఐదు వందల ఇరవై ఇండ్లకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. దాంతో పాటుగా అదనంగా నాలుగు వేల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు పద్నాలుగు కోట్ల ఎనభై లక్షలతోటి మిషన్ భగీరథ ద్వారా ఇంకొక ట్యాంకు మరియు ఇంట్రా ఇంటింటికి పైప్ లైన్ పనులు, అక్కడ మౌలిక వసతుల కోసం సీసీ రోడ్లు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులకు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక రెండు వేల ట్యాంకులకు సెప్టిక్ ట్యాంకుల నిర్మాణం మరియు మూడు వందల నలభై కోట్లు రెండు వందల నలభై కోట్లతోటి నాలుగు వేల ఐదు వందల ఇరవై డబల్ బెడ్రూమ్ ఇండ్లు, డైనింగ్ హాలు, వంటశాల, బాత్రూమ్, అంటే ఒక్కొక్క ఇంటికి ఒక నాలుగు ఇల్లు, నాలుగు గదులు, అట్లా నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు రాష్ట్రంలో ఏ జిల్లా కేంద్రం కాదు, ఏ పట్టణంలో కూడా ఒక నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ కూడా కట్టలేదు. అది ఇక్కడ Jagityal లో కేసీఆర్ గారి సహకారంతో, యువత నాయకురాలు కవితమ్మ గారి సహకారంతో ఇక్కడ మంజూరు చేయించుకొని అప్పుడు కల్వకుంట్ల తారక రామారావు గారి చేతుల మీదుగా భూమి పూజ చేసుకున్నాం. ఆ సందర్భంలో మరి మన ప్రస్తుత ఎమ్మెల్సీ, అప్పటి శాసనసభ్యులు శ్రీ జీవన్ రెడ్డి గారు ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. నిన్న ఆ రోజు తర్వాత నాకు తెలిసి అఫీషియల్గా మళ్ళీ వాళ్ళు నిన్న పర్యటించారు అక్కడికి. పత్రికలలో అయితే నేను ఎప్పుడు చూడలేదు, మరి ఏదైనా మిస్ అయితే సబ్జెక్టు కరెక్షన్ కానీ నాకు తెలిసి ఏనాడు కూడా సమీక్షించడం కానీ వాటి పురోగతి పైన అక్కడ ఏం జరుగుతుందని చెప్పి ఏనాడు కూడా వారు పరిశీలించలేదు. చాలాసార్లు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు రోడ్లు వేసినప్పుడు కావచ్చు, ఈ మిషన్ బయట పనులప్పుడు కావచ్చు, అధికారులు డెఫినెట్గా ప్రోటోకాల్ ప్రకారం ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళు ఇవ్వకున్నా కానీ ఒక శాసనమండలి సభ్యునిగా, సీనియర్ నాయకునిగా వారికి కూడా బాధ్యత ఉండేది. అన్నీ వదిలేసి ఈనాడు కూడా రివ్యూ చేయకుండా నిన్న చూసి వచ్చి మూడు నెలల్లో మీ అందరికి ఇళ్ళకు పంపించి భోజనాలు చేస్తాం మీతో అన్నారు. చాలా కొద్ది పని మిగిలింది, అది చేస్తే సంతోషం. కానీ ఇక్కడ చెప్పేది ఏంటంటే ఏదైతే ఇరవై ఐదు కోట్లు మంజూరైనాయో ఆ పనులు ప్రారంభిస్తాం అనగానే పై అధికారుల నుంచి అధికారికంగానో అనధికారికంగానో ఏం చెప్పిండ్రో ఈ కొత్త ప్రభుత్వం, కానీ ఇక్కడ అధికారుల పనులు మొత్తం ఆపేసి పెట్టారు. ఆ సందర్భంలో నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలిసి పన్నెండో నెల పంతొమ్మిదవ తేదీ నాడు రాసుకుని వారికి ఇరవై రెండవ తేదీ నాడు లెటర్ ఇస్తే వారు కూడా ఇది లెటర్ రాయడం జరిగింది. అధికారులకు దానిపైన వివరాలు తెలుపమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి రాసినందుకు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్థానిక నాయకులు ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయని చెప్పి నిన్న స్పందించి ఒక రాజకీయ వేదికగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ద్వారానే లబ్ధిదారులకు ఫోన్లు చేయించుకుంటూ అక్కడ మీటింగ్ లాగా ఏర్పాటు చేసి కొంతమంది అధికారులను పిలిచి పాత్రికేయులను పిలిచి నిన్న వారు కొన్ని వాగ్దానాలు కావచ్చు చేస్తామని వివరాలు సేకరించింది. చాలా బాధాకరం ఏంటంటే నేను ఈరోజు పత్రికల్లో చూస్తే ఒక ప్రధాన పత్రికల్లో రెండు వేల తొమ్మిదిలో మేము ప్రారంభిస్తే పద్నాలుగు తర్వాత వచ్చింది మా ప్రభుత్వం. ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఆపేసినామని చెప్పి చెప్పడం చాలా దురదృష్టకరం. వాళ్ళు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ఆ సందర్భంలో అక్కడ ప్రారంభించిన మాట వాస్తవమే. అసలు అక్కడ ప్రారంభించడమే మొదటి తప్పనించమంటున్నారు. ఇప్పుడు ఇక్కడ రెండు వందల అరవై ఒక్క ఎకరాలు మీ రాజకీయాలకు రాకుంటే ఒక పన్నెండేళ్ల ముందే ఇక్కడ ధరూర్ క్యాంపులు సేకరించిన మీ కంటే ముందున్న రాజకీయ నాయకులు. తెలంగాణ ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు ఏర్పడితే దాంట్లో నలభై రెండు సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు, Jagityal ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు ఏదైతే నూకపల్లి ఉన్నదో అక్కడ మీ సమితి ప్రెసిడెంట్ ఎనభై ఒక్కట్లే ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే స్వతంత్రం వచ్చిన దానికంటే సగం కంటే ఎక్కువ అరవై శాతం రాజకీయాల ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి చూస్తే ఎన్నింట్లు కట్టించారో చెప్పాలి జీవన్ రెడ్డి గారు మిమ్మల్ని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అదే మొదటిసారి పోటీ చేసి ఓడిపోయి, నేను ఓడిపోయినా కానీ కవితమ్మ గారికి మీరు ప్రారంభించి, మీరు రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఏదైతే నిలిపేసిండ్రో, మీరు ఓడిపోగానే నిలిపేసిండ్రు. మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన మాట వాస్తవమే, నాకు తెలుసు. మీరు ఓడిపోగానే నిలిపేస్తే, కానీ నేను ఓడిపోయినా కానీ అక్కడ పథకాన్ని ప్రారంభింపజేయించి మీరు నాలుగు వేల చిన్న గదులు కట్టించే ప్లాన్ పథకం వేస్తే నాలుగు వేల ఐదు వందల ఇరవై డబల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఒక్కొక్క ఇంటికి నాలుగు గదుల చొప్పున మరి ఆలోచన ఏంటి, దాదాపు ఇరవై వేల గదులు, ఇరవై వేల మంది ఉండే విధంగా అక్కడ నిర్మాణాలు చేసినాం. మీరు ఇంకొక మాట కూడా అన్నారు, ఇక్కడ సేకరించిన వాస్తవానికి ఆనాడు నీళ్లు లేవు, అక్కడ సరైన రహదారులు లేవు. ఇక్కడ ధరూర్ క్యాంపు పక్కనే స్థలాలు అప్పుడు పుష్కలంగా అందుబాటులో ఉన్నా కానీ మీరు అక్కడికి పోయి బీదవాళ్ళని అక్కడ నాలుగు వేల ఇళ్ళు అని చెప్పి అక్కడ ఊరు బయట వేసేసింది. ఇక్కడ హౌసింగ్ బోర్డుకు మరి ఇన్ని ఎకరాలు ఇచ్చింది. ఇగో ఇవాళ వరకు కూడా మన కలెక్టరేట్ వీటన్నిటికి వచ్చినాయి. మీరు ఆనాడే బీద బడుగు బలహీన వర్గాలైన Jagityal ప్రజలకు ఇక్కడే కట్టియాల్సింది ఇదే ధరూర్ క్యాంపులో. అలా మా పాత్రికేయ మిత్రులకు కూడా ఇచ్చింటే ఇంకా సంతోషం ఉండు. ఓ ఇద్దరికో ముగ్గురికి ఇచ్చింది అంతే. ఇవాళ కలెక్టరేట్ అవసరం ఉంటే మీకంటే ముందు అది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పదహారు మార్చి నాకు అనుకుంటా. అంటే మీ రాజకీయాలకు రాకంటే జస్ట్ ఒక ఆరేడేళ్ళ ముందే చలిగల ఫామ్ వచ్చింది, అక్కడ కూడా చేసుకోవచ్చు. మీరు రాజకీయాలకు రాకండి, చలిగల ఫామ్లో చేసుకోవచ్చు. మ్యాంగో మార్కెట్ చేసింది కదా, అక్కడే చేసుకోవచ్చు. అంటే అవసరమైన వాటిని తీసుకపోయి మీరు ఊరు బయట పెట్టారు. మొన్న కూడా మెడికల్ కాలేజీని తీసుకుపోయి అక్కడెక్కడ పెడతా అంటారు, జేఎన్టీలో తీసుకుపోయి ఆ గుట్టలలో పెట్టినట్టు. కాబట్టి జయ జీవన్రెడ్డి గారికి నేను కోరుతా ఉన్నా, ఈ డబల్ బెడ్రూమ్ కేసీఆర్ నగర్ ఏదైతే కేసీఆర్ గారి కళ, బీద బడుగు బలహీన వర్గాలు కూడా ఆత్మగౌరవంతో బతకాలని చెప్పి డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ఏర్పాటు, దానికి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా ఆనాడు ఓడిపోయిన ఇన్ఛార్జిగా గౌరవ ఎంపీ కవితమ్మ గారి సహకారం. అంటే అక్కడ అత్యధిక నిధులు పెట్టింది, నిర్మాణాలు చేసింది కేసీఆర్ గారి హయాంలో కాబట్టి. మరి మీరు రెండు వేల తొమ్మిదిలో ఇందిరమ్మ కాలనీ అని చెప్పి మొదలుపెట్టి అక్కడ ఇందిరమ్మ బొమ్మ పెట్టి మీరు ఓడిపోగానే మంత్రి పదవి పోగానే ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉండింది. రాజశేఖర రెడ్డి గారు, రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మీరు ఎన్నిసార్లు రివ్యూ చేశారు, ఎన్ని నిధులు తెచ్చారు తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు? ప్రజలు ఇవన్నీ కూడా తెలుసు ప్రజలకు. అందుకే మిమ్మల్ని తొమ్మిదిలో కూడా అది వట్టి బూటకం అంత దూరం ఇచ్చిండ్రు, అవి అయ్యేది కాదు పోయేది కాదనే రెండు వేల తొమ్మిదిలో కూడా మీకు ఇక్కడ పట్టణంలో మెజారిటీ రాలే, పద్నాలుగులో రాలే, పద్దెనిమిదిలో రాలే, ఇరవై మూడు రాలే. ఇంక అంతకుముందు కూడా అదే పరిస్థితి ఉంది కావచ్చు. రెండు వేల నాలుగులో బూత్ వైజ్ లేకుండా కాబట్టి కొంత తెలియదు. ఈ సందర్భంలో మీడియా ద్వారా Jagityal పట్టణ ప్రజలు కోరుతా ఉన్నా, కాంగ్రెస్ నాయకులు వాడవాడలు కావచ్చు, మనం చేసినట్టు ప్రచారం చేసి మీకు కట్టిన ఇండ్లు వస్తాయి, రాకుంటే రావు అని చెప్పి మరి వాళ్ళని తీసుకెళ్ళారు. ఇట్లాంటివి చేసే బదులు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వీలైనంత తొందరగా నేను అన్నమాట ప్రకారం అక్కడ ఇవ్వడమే కాకుండా ఏదైతే ఇంకా ఎనిమిది వందల పైన ఇండ్లు ఉన్నాయో ఈ ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మీరు పట్టాలు ఇచ్చి ఆనాడు కట్టేయలేదు. ఆ కట్టేయని వాళ్ళకు కూడా ఇప్పుడు వచ్చే విధంగా మీ వంతుగా కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి.